మాట్లాడని ఉంది, కొద్దిగా తెలుసు కూడా ఉంది. నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను. ప్రైవేట్ స్కూల్ తర్వాత ఐఐటి పోయిన, ఇంజనీరింగ్ చేశాను. నాకు అంత అవకాశం దక్కలేదు అంటే వారి గురించి తెలవడానికి అండ్ స్టడీ చేయడానికి. కానీ ఎప్పుడు నుంచి నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, then I got to know that what a man he was. కొంతమంది అంటారు దట్ దళిత్, ఇది దళిత్ ప్రోగ్రామ్ కావచ్చు, ఎస్సీ ప్రోగ్రామ్ కావచ్చు, అది కాదు. ఇంతకుముందు ఒక వక్త కూడా అక్కడ చెప్పారు, అంతా కాంప్లెక్స్ కంట్రీ మన ఇండియా చూస్తే చాలా కాంప్లెక్స్ కంట్రీ అండి. చాలా మతాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, భాషలు ఉంటాయి, వేషభూషాలు ఉంటాయి, సంస్కృతులు ఉంటాయి. ఈ స్టేజ్ కూడా చూస్తే మనం అందరూ వారు వారి వారి జయంతి జరుపుకుంటున్నాము, ఇక్కడ ఉన్నాము కాబట్టి he is a son of the soil, he is a first Indian, he is a Bharat, he is a son of India కాబట్టి మనము జరుపుకుంటున్నాము. అండ్ వారు మొత్తం కంట్రీని, మన ఉన్న కాంప్లెక్స్ కంట్రీని అర్థం చేయగలిగారు. వారికి అర్థమైంది కాబట్టి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆ వారి రాసిన రాజ్యాంగం తోటి నేను ఎస్పీ సార్ కావచ్చు సంతకం పెడుతున్నాము, దాంతో కంట్రీని, జిల్లాని, రాష్ట్రాన్ని నడుపుతున్నాము. అది గొప్పతనం.
వక్తలందరూ కూడా చాలా గొప్పగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పడం జరిగింది. సో ఆయన చదువును ఒక ఆయుధంగా మార్చుకొని కుల వివక్షను అక్కడి నుంచి ఈ ఆ అంటరానితనాన్ని పోరాడుతూ ఒక ఎంత గొప్పగా ఒక వ్యక్తి ఎదగొచ్చనే దాంతో ఒక గొప్ప ఎగ్జాంపుల్ సెట్ చేసిన వ్యక్తిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ ఒక స్ఫూర్తి. సో ఎటువంటి ప్రతి ఒక్కరు ఆయన ఒక ఆటోబయోగ్రఫీ, ఆయన ఆయన కష్టము, ఆయన ఏ స్థాయికి ఎదగడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఎట్లా దాన్ని ఛేదించారు అనే దానికి ఒక పెద్ద ఉదాహరణ మనకు. సో మనందరం కూడా ఇంత పెద్ద దేశాన్ని మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్ళు అవుతుంది ఇప్పటి వరకు, మన ఇప్పటికి ఇంకా ఒక యంగ్ కంట్రీగా మనం భావించాల్సి వస్తుంది. ఈ దేశాన్ని ఇంకా మనం స్టేబుల్ గా ఉంచాలి.
దళిత గిరిజన బడుగు వర్గాల ఆత్మబంధువు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రం పాటుతో రాష్ట్రంతో పాటు దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. సామాజిక మార్పుకు కారణమైన బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జన్మనిచ్చింది ఏప్రిల్ నెలలోనే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అంబావాడిలో తల్లిదండ్రులు రామ్జీ మల్లోజీ సాక్వాల్ భీమాబాయిలకు జన్మించారు. వారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ని కదిలించారు. సమాజంతో పాటు రాజ్యమే కదిలింది. అంబేద్కర్ రాజ్యాంగమై నిలిచాడు. స్వాతంత్ర భారతదేశానికి తొల తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. దాంతో దేశానికి రాజ్యాంగ రచన బాధ్యతలు ఆయనకు మన తొలి ప్రధాని నెహ్రూ గారు అప్పగించారు. భారత రాజ్యాంగ పరిషత్ నియమించిన రాజ్యాంగ సంఘానికి అంబేద్కర్ గారు అధ్యక్షునిగా నియమించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. దేశానికి స్వాతంత్రం భిక్ష గాంధీదైతే, సుపరిపాలన సజావుగా జరగడానికి, దేశ పౌరులను శాంతిపూర్వకంగా తాకడానికి అవసరమైన రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సుపరిపాలన జరిగి పేదలకు, అన్ని కులాలు మతాలకు న్యాయం జరగాలని సంకల్పంతో రాజ్యాంగాన్ని రచించి మతాలకు అతీతంగా అందరూ పవిత్రంగా భావించే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఒక పేరు కాదు, అది దేశ ప్రజల జీవన రేఖ. దళిత, బడుగు, బలహీన వర్గాల జీవితాలకు వెలుగునిచ్చిన సూర్యుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక నక్షత్రం. ఎందుకంటే నక్షత్రం నక్షత్రం స్వయాన ప్రకాశ ప్రకాశితం. తాను వెలుగుతూ తన చుట్టూ స్వేచ్ఛ, స్వాతంత్రం, సంక్షేమ కార్యక్రమాలు అమలు అందాలి. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్న కలలు నెరవేరుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ revanth reddy గారు పరిపాలన కొనసాగుతుంది. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ రోజు ఎస్సీ వర్గ వర్గీకరణ జీవో విడుదల అవుతున్నది మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ revanth reddy గారి చేతుల మీదుగా తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు ప్రారంభించారు. ఈ సందర్భంగా దళిత సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించింది.